మిత్రులందరికీ స్వాగతం. పాత దిండు, దుప్పటి, బట్టలు కొన్ని ఉన్నాయి, అన్నీ పారేయాలి. క్లేరా బ్లాస్ట్ ప్లాస్ అంట, అది Schloßstraße. ఈ క్లౌస్నర్ ప్లాస్ దగ్గర అక్కడ కార్నర్లో Waschsalon ఉంది. దాని దగ్గర క్లైడర్ బాక్స్ ఉంది, అంటే పాత బట్టలు పారేసేది. అక్కడికి వెళ్ళి మనం పారేద్దాం, ఇది తీసుకెళ్దాం. ఈ బట్టలు అక్కడ పెట్టేసి దాంట్లో ఎట్లా అనేస్తే లోపల పడిపోతుంది. సో అలా పెట్టేసేసాం. పెట్టేసి ఇట్లా అంటే లోపల పడిపోతే పాపం బట్టలు లేని వాళ్ళకి ఇస్తారంట. నా బ్యాగ్ కూడా పారిపోతుంది. ఈ పక్కనే Waschsalon.